భూమి తన బర్త్డే రోజున శరత్చంద్రాన్ని కలవడానికి ఇంటికి వచ్చి హాల్లో నిలబడి నాన్న నాన్న అని పిలుస్తుండగా అందరూ హాల్లోకి చేరతారు. భూమి సంతోషంగా అక్షంతలు అందిస్తూ ఈరోజు నా బర్త్డే నాన్న, నన్ను ఆశీర్వదించు అంటూ ఉండగా కోపంగా ఆ ప్లేట్ని పైకి విసిరేస్తాడు శరత్చంద్ర. అందులో ఉన్న పూలు అక్షంతలు అన్నీ పైకెగిరి భూమి పైన పడిపోగా భూమి బాధగా ఆశ్చర్యంగా శరత్చంద్ర వైపు చూస్తుండగా, ఈరోజు నా దేవత చనిపోయిన రోజని నేను బాధపడుతుంటే నువ్వు నా పుట్టినరోజు పండగ అని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా ఆశీర్వదించమని నా దగ్గరికే వస్తావా? ఫస్ట్ నువ్వు ఇంటి నుండి వెళ్ళిపో అని బయటికి చెయ్యి చూపిస్తాడు శరత్చంద్ర. బాధపడుతూ ఉంటుంది భూమి. అంతటితో అపూర్వ ఆగకుండా భూమి మెడపట్టి బయటికి గెంటేస్తుంది. వాకిట్లో పడిపోతుంది భూమి. ఏడుస్తూ ఆ ఇంటి వైపు చూస్తూ ఉంటుంది భూమి. భూమి ముఖం మీదే తలుపేసేస్తుంది అపూర్వ. బాధగా శరత్చంద్ర మందు తాగుతూ శోభాచంద్ర ఫోటో వైపు చూడగా శోభ గగన్ సృష్టించిన టెక్నాలజీ ద్వారా అక్కడ శరత్చంద్ర ముందు ప్రత్యక్షమవుతాడు. చంద్ర అని శోభ పిలుస్తూ ఉండగా ఆశ్చర్యంగా సంబరంగా శోభాచంద్ర వైపు చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. నేను ఎలా చనిపోయాను అనుకుంటున్నావు అని శోభ అడుగుతుండగా ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదం వల్ల కదా అని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. కాదు, అపూర్వ నన్ను చంపేసింది అని జరిగిందంతా వివరంగా చెప్తూ ఉంటుంది ఆ శోభాచంద్ర. దాంతో కోపంతో ఊగిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇప్పుడు శరత్చంద్ర అపూర్వాని చంపేస్తాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.